పంజరము విడిచిన పక్షి, మాదిరెడ్డి సులోచన గారి రచన. ఆర్థిక ఇబ్బందుల వలన ట్యూషన్లు చెప్పాలే తప్పితే దానంత నరకం మరొకటి ఉండదు. పిల్లలు ట్యూషన్ మాస్టారు అనగానే తమ హోంవర్క్ చేసే కూలీ అనుకుంటారు. వారికి ఒక మార్కు అటు ఇటుగా వస్తే నిలేసి తల్లిదండ్రులు అడుగుతారు. ఈ సంవత్సరం ట్యూషన్లు చెప్పాలని లేకపోయినా స్నేహితుడు బలవంతం చేశాడు. చెల్లాయి వివాహము, తమ్ముడు చదువు కోసం అని శ్రమపడ్డాన్రా, ఇక విశ్రాంతిగా ఉండాలని ఉంది. అది కాదురా ఆనంద్, ఈ ట్యూషన్ చెప్పి చూడు, పిల్లలంతా తెలివైన వారే, వారిని ఒక గంట చదివించడమే నీ పని, వేణు బలవంతం చేశాడు. మా ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని పురస్కరించుకొని వాడి మాట కాదనలేక శ్రీపతి గారింటికి ట్యూటర్గా వెళ్ళాను. వేణు చెప్పింది నిజమే. ఆయన రెండు గంటలకు వంద రూపాయలు ఆఫర్ చేశారు. ముగ్గురు పిల్లలకు ట్యూషన్ చెప్పాలి. అదిగాక ప్రతిరోజు కాఫీ పలహారం వచ్చేవి. ఏమండి, ఈ నెల వీడికి చాలా తక్కువ మార్కులు వచ్చాయని గునిసేవారు ఎవరూ లేరు. హలో ఆనంద్ చిరునవ్వుతో కనిపించినప్పుడు మాత్రం పలకరించేవాడు శ్రీపతి. ఆయన కాంట్రాక్టరే కాక చాలా వ్యాపారాలు వ్యాపకాలు ఉన్న మనిషి. ఇంకా ఇంట్లో ఎవరుంటారో తెలియదు. నేను వెళ్ళేసరికి రమేష్, సురేష్, సుధా పుస్తకాలతో స్టడీ రూమ్లో కూర్చుంటారు. అరగంట గడిచేసరికి పలహారము కాఫీ వస్తుంది. నెల కాగానే రమేష్ సీల్ చేసిన కవర్ తెచ్చి ఇస్తాడు. అందులో వంద రూపాయలు ఉంటాయి. రోజు పలహారం ఎందుకు? ఓ రోజు పనివాడిని కసిరాను. వాడు వినయంగా చెప్పాడు, అమ్మగారు పంపారు. నాపై అంత అభిమానం చూపే అమ్మగారిని చూడాలని అనిపించింది. పెద్దింటి స్త్రీలను పిలిచి చూస్తానని ఎలా చెబుతాను? ఆ ఇల్లాలి రూపం నా మన పలకం మీద ఊహాచిత్రం రూపం దిద్దుకుంది. పసుపు కుంకుమలతో కలకలలాడే నిండు ముత్తైదువు. ఆమె కనిపిస్తే ఒక్కసారి చెయ్యెత్తి నమస్కరించాలని అనిపించింది. ప్రతిరోజు పలహారం చేస్తూ నా ఊహలలో అతి గౌరవ స్థానం ఆక్రమించుకున్న ఆ స్త్రీమూర్తికి నమస్కరించేవాడిని. ఆ రోజు చాలాసేపు ఉండిపోయాను. ఫస్ట్ టర్మ్ పరీక్షలు జరుగుతున్నాయి. వారికి ప్రశ్నలు జవాబులు రాయిస్తున్నాను. శ్రీపతి గారి మేఘ గర్జన వినిపించింది. వెంటనే స్త్రీ ఆర్తనాదం. గందరగోళంగా ఉంది. ఏమిటని పిల్లల్ని అడగటం అంత సంస్కారం కాదని కూడా తెలుసు. అమ్మను కొడుతున్నారు సుధా గుసగుసగా వాళ్ళన్నతో అనటం వినిపించింది. ఒక్కసారి వారి వంక చూసి వచ్చేశాను. మరో రోజు అమ్మ ఊరెళ్ళాలి, రెండు వందల రూపాయలు కావాలని అన్నది. గంటలో అంత డబ్బు శ్రీపతి గారే తప్ప ఎవరు సర్దుబాటు చేయరని తెలుసు. గబగబా వెళ్ళాను. ఇల్లంతా గందరగోళంగా ఉన్నది. శ్రీపతి గారు ఉగ్ర రూపం దాల్చి బయటికి వచ్చాడు. నన్ను చూసి ఉలిక్కి పడటం గమనించాను. ఎప్పుడొచ్చావు ఆనంద్? ఇప్పుడే వస్తున్నాను. అతని ముఖంపై చిరునవ్వు వెలసింది. ఈ రాత్రి మీకు శ్రమ ఇస్తున్నాను. అర్జెంటుగా ఊరు వెళ్ళాలి. ఓ రెండు వందల రూపాయలు కావాలి. దానికేమోయ్, పట్టుకెళ్ళు. వెంటనే జేబులో చేపెట్టి వంద రూపాయల నోట్లు ఇచ్చారు. ధన్యవాదాలు అర్పించి మెట్లు దిగుతుంటే పైభాగం నుండి మూలుగు వినిపించింది. శ్రీపతి గారు భార్యను ఎందుకు హింసిస్తారో అర్థం కాలేదు.
దీపావళి రోజు భోజనాలకు పిలిచారు. లక్ష్మీ పూజ, మర్నాడు సత్యనారాయణ వ్రతము. సాధారణంగా వ్రతాలు పూజలు అంటే తప్పించుకునే నేను ఆ రోజు ప్రత్యేకంగా వెళ్ళాను. నాపై అంత అభిమానం చూపే ఆ మాతృమూర్తిని చూసి నమస్కరించాలని. ఆలు నిండా ఆశ్రిత జనులు, బంధువులు, స్నేహితులు కూర్చొని ఉన్నారు. జరీ పంచె కట్టుకొని శ్రీపతి గారు హుందాగా తిరుగుతున్నారు. రండి అయ్యగారు, అంతవరకు పూజ సామాగ్రి అమరుస్తున్న బ్రాహ్మణుడు పిలిచాడు. చిన్నతల్లి, అమ్మగారిని పిలువు, సుధతో బ్రాహ్మడు చెప్పాడు. శ్రీపతి కూర్చున్నాడు. నేను కుతూహలంగా చూస్తున్నాను. హాల్లో వెయ్యి వాట్ల బల్బు వెలిగింది. ముదురాకుపచ్చ పట్టుచీరలో అప్పుడే అరవిచ్చిన గులాబీలా ఉందో యువతి తల వంచుకొని వెళ్ళి శ్రీపతి ప్రక్కనున్న పీటపై కూర్చుంది. నా వెన్ను జలధరించింది. ఈ మెరుపు తీగే అతని భార్య. ఇది కళ. బ్రాహ్మణుడి మంత్రాలు కర్ణ కఠోరంగా వినిపించాయి. మరోసారి అటు చూశాను. తీరుగా ఉన్న మెడపై ముత్యాల హారం వెలవెలబోతున్నది. వీపు మీదుగా జారిన జడ నేలపై జీరాడుతున్నది. మరొక్కసారి ఇటు తిరిగితే నేను కోరుకున్నట్టు ఆమె తిరగలేదు. ఎదుట విగ్రహాలపై ఏకాగ్రత నిలిపి ఒకే చోట ముడుచుకొని కూర్చుంది. కుడిచేయి మాత్రం ముందుకు లేచి పసుపు, కుంకుమ, పూలు మంటపంలో పెడుతున్నది. సత్యనారాయణ నిత్యపారాయణ ముత్యాల హారతీదే నీకు పచ్చల హారతీదే. ఎవరో ముత్తైదు పాటకు ఈ లోకంలోకి వచ్చాను. ఒకటిన్నర గంట ఆ సుందర విగ్రహాన్ని చూస్తూ గడిపాను. చచ్చ, నాలోని సంస్కారం ఏమైంది? పరాయి స్త్రీని గురించి మధురంగా ఆలోచించటమా? ఆమె లేచి స్త్రీలు ఉన్న చోటికి పోబోయింది. అందరి కళ్ళు ఈర్ష్యగా చూస్తున్నాయి. ఏమై నిన్నే, శ్రీపతి గారి కంఠం కర్కశంగా వినిపించింది. ఆమె వెను తిరిగింది. ఆ తిరగడంలో ఓ ప్రత్యేకత, అందము కనిపించాయి. ఈ ప్రసాదం పల్లెం పట్టుకు వెళ్ళు. అది తీసుకొని మాయమైనట్టు వేగంగా తప్పుకుంది. భోజనాలకు కూర్చున్నాం. పదార్థాలు చేదుగా విషం మింగినట్టు అనిపించాయి. వెళ్ళిపోతే సభ్యతగా ఉండదని కూర్చున్నాను. మరొక్కసారి ఆ మూర్త, ఆ అప్సర దర్శనం అవుతుందేమోనని చూచాను. బయట వేసిన షామియానాలో అందరూ కూర్చున్నారు. నేను హాల్లోనే ఓ కుర్చీలో కూర్చొని ఫిలిం ఫేర్ తిరిగేయసాగాను. మాస్టారు తాంబూలం. సుధ చిన్న వెండి పళ్ళెంతో వచ్చింది. అప్రయత్నంగా తల ఎత్తాను. ఎదురు తలుపులో చిరునవ్వుతో నిల్చున్న మెరుపుతీగ మాయమయ్యింది. తీసుకోండి. తీసుకున్నాను. అది తీయగా అమృతంలాగా తోచింది. సుధను దగ్గరగా పిలిచాను. తాంబూలం ఎవరిచ్చారు? అమ్మ ఇచ్చింది. ఆ మాట నాకు కర్ణ కఠోరంగా వినిపించింది. అమ్మ అనుకున్నాను. మీ అమ్మ పేరు? హేమలత. సుధ ఎవరో పిలిచినట్టు పరుగులు పెట్టింది. నా మతి పోసాగింది. ఎంత చక్కటి రూపం, రూపానికి తగిన పేరు. శ్రీపతి మాత్రం ఆమెకు తగిన భర్త కాడు.
ఒంటరిగా ఉన్నావేం ఆనంద్? ఎవరి మాటలకు ఉలిక్కిపడ్డాను. ఆ తర్వాత ఎన్నోసార్లు కావాలనే పని కల్పించుకొని చాలాసేపు ఉండిపోయేవాడిని. వారంలో రెండు మూడుసార్లు శ్రీపతి గర్జింపులు, ఆమె ఆర్తనాదాలు వినిపించేవి. అతను కొట్టే ప్రతి దెబ్బ నా హృదయంపై పడినట్టే అనిపించేది. కావాలని పిల్లల చదువుపై అత్యంత శ్రద్ధ చూపసాగాను. ఒక్కోసారి పరధ్యాసగా ఆలోచించేవాడిని. గబగబా ఇంట్లోకి వెళ్ళి శ్రీపతిని నాలుగు తన్ని ఆమెను హృదయానికి హత్తుకోవాలని అనిపించేది. వెంటనే విచక్షణ మేలుకునేది. కొందరు స్త్రీలకు దెబ్బలు తినటం కూడా ఒక విధమైన సుఖాన్ని ఇస్తుందట. ఆమె ఆ కోవకు చెందినదేమో. ఓ రోజు గేటు దగ్గర నిలబడిన పని మనిషిని చూశాను. ఎల్లిపోతున్నారా పంతులూరు? ఏం తీరికగా ఇక్కడున్నావు? ఆ ఇంట్లో జరిగే భాగోతం రోజు చూడాలా? ఓ పుణ్యకథ కాదు, కీర్తన కాదు విసుక్కుంది. శ్రీపతి గారు అంత మంచివారు కదా, ఆమెను అలా ఎందుకు చావగొడతారు? ధైర్యం చేసి అడిగాను. ఆయన మొగమారాజు, ఏం చేసినా చెల్లుతుంది. ఆయన సొమ్ము చూసి పెళ్లి చేసుకున్నది ఆడదానిలా పడి ఉండొద్దు. రోజు సాకులే. అక్కడికి చిలక్కి చెప్పినట్టు చెప్పానా? ఆయన ముండలతో పోతాడంట, మరదలతో కులుకుతాడంట. మొగోడు ఆయనతో పందెమా? నా కొళ్ళు మండిపోయింది. మొగోడు అంటూ ఓ వంక పురుషునికి పట్టం కడుతూనే మళ్ళీ స్త్రీకి అన్యాయం చేస్తున్నారని తెల్ల కాగితాలు నలుపు చేస్తూ వ్యాసాల మీద వ్యాసాలు రాస్తారీ మహిళామణులు. పైనుండి సన్నగా ఏడుపు వినిపిస్తూనే ఉంది. అంత అందమైన భార్య ఉండగా ఆయన బయట ఎందుకు తిరుగుతారు అన్నాను. ఏం సత్యకాలం మనుషులయ్యా, రుచులు బాబు రుచులు. ఇంట్లో ఎంత కమ్మగా ఉన్నా హోటలుకు వెళ్ళరు వేదాంతం చెప్తున్నట్టు నవ్వింది. భారంగా అక్కడి నుండి కదిలిపోయాను. అమ్మ చెల్లిని పురిటికి తీసుకువచ్చింది. తాత్కాలికంగా అన్నీ మర్చిపోయాను. చెల్లితో కబుర్లు చెప్పుకుంటూ గడిపేవాడిని. అన్నయ్య, ఏమ్మా? అమ్మ నీ గురించి చాలా దిగులు పడుతున్నది. దిగులా? ఎందుకు? పెళ్లి చేసుకోవటం లేదని. దిగులెందుకే, కొన్నాళ్ళు సుఖంగా ఉంటాను. మేమంతా మా అత్తగారిళ్లల్లో సుఖశాంతులు కరువు చేశామన్నమాట అంది కోపంగా. ముక్కు మీద కోపం అన్నాను. చెప్పరాదు అన్నయ్య, పోనీ నీ మనసులో ఎవరున్నారో చెప్పు. నా మనసులో ఉన్నవారి సంగతి చెప్తే ఇంకేమైనా ఉందా? నన్ను వెతకమంటావేమిటి? అంత పని మాత్రం చేయబోక అన్నాను భయం నటిస్తూ. మర్నాడు చెల్లి పట్టుబడితే ఆమెను తీసుకొని కాచిగూడ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళాను. ప్రసాదం తీసుకొని బయటికి వస్తుంటే చెల్లాయి స్నేహితురాండ్రు కనిపించారు. వారు కబుర్లలో పడి నా మాటే మర్చిపోయారు. నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు దిగుతూ చేతిలో కొబ్బరి ముక్కలు యాచకులకు పంచిపెట్టాను. ఆనంద్ బాబు, ఇంత మధురమైన కంఠం ఎవరిది? నన్ను అలా పిలిచేవారు ఎవరు? వెనుతిరిగాను. కారు తలుపులు తీసుకొని నిల్చుంది హేమలత, నా స్వప్న సామ్రాజ్యంలోని మహారాణి. నన్ను గుర్తించలేదా అన్నది చిన్నబుచ్చుకుంటున్నట్టు. లేదు, అకస్మాత్తుగా చూశానా, అందుకే. ఆలయానికి వెళ్ళరా అన్నాను దగ్గరగా చూడటం వల్ల మతిపోతున్నది నాకు. భగవంతుడు కూడా లంచాలుంటేనే కనికరిస్తాడు. నా దగ్గర ఏముందని ఆయనకు లంచం పెట్టను. మీరు ఆవేశపడుతున్నారు. ఓ, పరిసరాలే గుర్తుండవు సంవత్సరానికి ఒకసారి అరుదుగా లభించే స్వేచ్ఛలో అంది ఎటో చూస్తూ. భగవంతుని పేరు పడనివారు ఆ రోజు అంత కుదురుగా పూజ చేశారే, ఆ మాత్రం ఊహించలేరా? దెబ్బలకు అలసిపోయిన శరీరానికి కాస్త సుఖం ఇద్దామని.
ప్రతిరోజు నా కోసం పలహారాలు పంపి శ్రమపడుతున్నారు. నాకు ఆనందం కలిగించేది అది ఒక్కటే అంటే మీరు నమ్ముతారా అంటూనే చటుక్కున వెళ్ళి కారులో కూర్చొని మరో దిక్కుకు చూడసాగింది. ఏమిటా అని వెనుతిరిగాను. ఓ వయసులో ఉన్న విధవరాలు, ఓ పుని స్త్రీ దిగి వస్తున్నారు. వారి వెనకాల డ్రైవర్ ప్రసాదం పల్లెం పట్టుకు వస్తున్నాడు. అక్కడ నిల్చోవడం బావుండదని అప్పుడే ఆలయానికి వెడుతున్నట్టు పైకి వెళ్ళిపోయాను. ఏదో అసంతృప్తిగా ఉంది. నన్ను ఆరాధించే స్త్రీని త్వరగా వదిలిపెట్టినందుకు కాబోలు. స్త్రీల పట్ల ఘనీభవించే నా హృదయంలో తీయని స్పందన ప్రారంభమైంది. ఆ రోజు మామూలుగా పలహారం చేస్తున్నాను. సమోసాల మధ్యలో కాగితం కనిపించింది. నెమ్మదిగా తీసి జేబులో వేసుకున్నాను. ఆ రోజు కాలం స్తంభించిపోయినట్టుగా అనిపించసాగింది. పాఠం పూర్తి చేసి బయటపడ్డాను. ఇంటికి వెళ్లే వరకు ఓపిక లేదు. ఉత్తరం విప్పాను. ఆనంద్, నిన్నేమని సంబోధించాలి? నా ఊహాలోకంలోని రాజకుమారుడివి అనా, లేక నాకీ పంజరం నుండి విముక్తి కలిగించడానికి అవతరించిన దేవతామూర్తివి అనా? మౌనంగా నీ మధురమైన గొంతు వినటం నా కార్యకలాపాలలో ఒకటి. నీవు సుధకు రాయించిన వ్యాసం చదివాను. స్త్రీ పట్ల మీకున్న పూజ్యభావం, సానుభూతి చూసి ఈ ఉత్తరం రాస్తున్నాను. నాకు ఈ ఇంటి నుండి విముక్తి కావాలి. నాకు మార్గదర్శకులు మీరు కావాలి. ఈ నరకంలో ఉండలేను. అమ్మ ఆశలకు బలి అయ్యాను. నలుగురి పరాయి స్త్రీలతో తిరిగే శ్రీపతి నన్ను కొన్నాడు. అతనంటే నాకు అసహ్యం, ద్వేషం. మిమ్మల్ని గేటులో మొదటి రోజు మేడపై నుండి చూశాను. వెంటనే తెలియని మధుర భావమేదో నన్ను ఆవహించింది. అపవిత్రమైన శరీరం అక్కర్లేదనుకుంటే నాకేదో బ్రతుకు తెరువు చూపండి. మీ హేమ. నా ఒళ్ళంతా ముచ్చెమటలు పోశాయి. నన్ను కటకటాల వెనక్కి తోయించటానికి ఐదు నిమిషాల వ్యవధి పట్టదు శ్రీపతికి. నా హృదయంలో కదలాడే అవ్యక్తమైన భావాలకు హేమ రూపకల్పన చేసింది. సంకోచాలు అన్నీ వదిలేశాను. నేను ఏ పని చేసినా అమ్మకు చెప్పి చేయాల్సింది. దొంగచాటు వ్యవహారాలంటే విపరీతమైన చికాకు. చెల్లాయి పురుటికి సహాయం చేయటానికి వదిన కూడా వచ్చింది. అందరి ముందు నా నిర్ణయం తెలిపాను. ఏంట్రా మతిగాని పోలే కదా, దేశం గుడ్డుపోయిందా? వివాహం కాని కన్యలే లేరా? మరిది, సంఘ సంస్కర్తవు కావాలనుకుంటే ఇలాంటి పనులే చేయాలని ఏం లేదు. వదిన వెటకారం చేసింది. ఎంత విడ్డూరం! ఒకసారి వివాహమైన స్త్రీ మళ్ళీ పెళ్లికి ఎలా అంగీకరిస్తుందయ్యా? అసహ్యంగా ఆశ్చర్యంగా చూసింది. సంఘ సంస్కరణ అలాంటి పెద్ద మాటలు వద్దులే వదిన అన్నాను. పోయిన నెలలో స్త్రీ స్వాతంత్ర్యం అంటూ వ్యాసం రాసి ప్రథమ బహుమతి కొట్టేసిన వదిన నేతి బీరకాయ చందమని ఈనాడే తెలిసింది. మతిపోయిందా అన్నయ్య? అది ఆడిదే గాడిదే? పిన్నికి పెదనాన్నకు ఎంత తేడా? కిక్కురు మనకుండా కాపురం చేయలేదు. చెల్లాయి నిరసనగా చూసింది. నాకు నవ్వు వచ్చింది. అవివాహితలు మాతృత్వము అంటూ రాత్రంతా కష్టపడి స్త్రీలకు అనుకూలంగా రాసిన చెల్లాయి మన దేశంలో నాయకుడి దగ్గర నుండి కర్షకుడి వరకు ప్రాకిపోయిన జబ్బు ఏదైనా ఉంటే చేతలకు మాటలకు ఎక్కడా పోలిక లేకపోవటమే. ఒక స్త్రీని సహృదయంతో అర్థం చేసుకోలేక నిరజానలు స్త్రీ కన్యగా ఉండి తల్లి అయితే గౌరవిస్తారట, పూజిస్తారట. అమ్మ గొనుక్కుంటూనే ఉంది. చెప్పటం నా ధర్మం అనుకున్నాను.
వేణుతో విషయమంతా చెప్పాను. వాడికి ఇష్టం లేకపోయినా తన గౌరవం నిలుపుకోవటానికి అన్నట్టు అంగీకరించాడు. హేమను ఆ ఇంట్లో నుండి తప్పించటం ఎలా? శ్రీపతి గారితో ముఖాముఖి తలపడే ధైర్యం లేదు. మామూలుగా ఐదింటికే ఆయన ఇల్లు చేరాను. ఏనాడు లేనిది ఆ సమయంలో ఆయన కారు కనిపించింది. విశేషం ఏమిటా అనుకుంటూ వరండాలో అడుగుపెట్టాను. లోపల నుండి గొడవగా కొన్ని గొంతులు వినిపిస్తున్నాయి. నిన్నే కాంతంకు ఎదురు చెప్పే గుండెలా నీకు? శ్రీపతి గారి గొంతు. ఆవిడపై అంత అభిమానం ఉంటే ఆవిడతో ఊరేగండి, నేను ఎవరి దాసిని కాను. నిర్భయంగా అయినా మధురంగా ఉంది హేమ గొంతు. అదొక్కటే కాదు, ఆ పంతులుగాడికి రోజు దేవుడికి ప్రసాదం పంపినంత భక్తిగా కాఫీ పలహారాలు పంపుతుంది. కాంతంలా ఉంది ఆవిడ శ్రీపతి విధవ మరదలు. నీకంటే నీతిమాలిన దాన్ని కానులే అక్కయ్యా. అంతే, దబ్బుమని క్రింద పడిన చప్పుడు. ఆ వెంటనే హేమ ఆర్తనాదం వినిపించాయి. ఆగలేకపోయాను. కర్టెన్ తొలగించి లోపలికి వెళ్ళాను. నేల మీద పడిన హేమను వాకింగ్ స్టిక్తో అడ్డదిడ్డంగా బాధిస్తున్నాడు. వెనకగా వెళ్ళి అతన్ని ఆపాను. ఆనంద్, నువ్వు నువ్వా? నేనే. బలవంతులైన మీరు ఒక అబలపై చేయి చేసుకోవటమా? హుం. అతను నన్ను హేమను మార్చి మార్చి చూశాడు. నా దృష్టి హేమ నడుము దగ్గర ఆగిపోయింది. ఎర్రగా కంది రక్తం చిందేలా ఉంది. ప్రాకుతూ ముందుకు జరిగింది. రెండు చేతులు జోడించింది. ఆనంద్ గారు, మీ పాదాలకు నమస్కరిస్తాను. నన్ను నరకంలో నుండి తప్పించండి. అత్యంత దయనీయంగా ఉంది. కాంతం చెప్పింది నిజమన్నమాట. అతని కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. బత్తెం ఎత్తాడు. దాన్ని లాగి అవతల పారేశాను. ఇద్దరము ప్రత్యర్థుల్లా చూసుకున్నాము. నువ్వెవడవోయ్? పౌరుడిని, ఒక నిండు ప్రాణిని హత్య చేస్తుంటే సహించలేను అని జోడించిన చేతులు పట్టి లేపాను హేమను. అతను మండిపడ్డట్టు చూసి ముందుకు దూకాడు. నీకు మూడిందిరా? నా ఇంట్లో వారిపై నా ముందే చేయి వేస్తావా? నా కాలర్ పట్టుకున్నాడు. ఎక్కడ లేని ధైర్యంతో విదిలించేశాను. ఆ అవసరము రాదు, నీరసంగా జవాబిచ్చింది హేమ. రిక్షాలో కూర్చున్నాం. ఎక్కడికి పొమ్మంటారు? నాకేం తోచలేదు. మొదట ఏదైనా క్లినిక్ తీసుకువెళ్ళండి. హేమ గొంతు నీరసంగా ఉంది. ఆ తర్వాత స్పృహ తప్పిపోయింది. మిస్సెస్ దేశాయ్ క్లినిక్ ముందు రిక్షా ఆపించి చేతులపై ఎత్తి తీసుకువెళ్ళాను. అప్పటి వరకు నేను చూడలేదు. తలపై ఎక్కడో చిట్లినట్టుంది. రక్తం నా బట్టల్ని పాడు చేసింది. మిస్సెస్ దేశాయ్ నాకు పరిచయస్తురాలు, అందుకే వెంటనే అడ్మిట్ చేసుకుంది. ఎవరు ఆనంద్? రాక్షసంగా హింసింపబడింది అన్నది చేతులు కడుక్కుంటూ. వివరాలన్నీ చెప్పాను. శ్రీపతి గారి భార్య. ఆమె నోరు వెళ్ళబెట్టింది. ఆనంద్, ఏ గవర్నమెంట్ ఆసుపత్రిలోనే చేర్పించి సర్టిఫికెట్ తీసుకో, ఆయనతో వైరం తెచ్చుకోవటమా అన్నది. ఈ రాత్రికి ఉండనివ్వండి, రేపు చేర్పిస్తాను. హేమ గదిలోకి వెళ్ళాను. ఈసారి సరిగ్గా చూశాను. అందమైన శరీరంపై ఎన్నో ఘాట్లు, కమిలిన మచ్చలు. ఆమె దయనీయ స్థితికి దుఃఖం వచ్చింది. శ్రీపతి డబ్బున్నవాడు, అతను ఏదైనా చేయగలడు. రెక్కల ఆధారం తప్ప మరేం లేని నేను ఆయనతో తలపడటం సాహసం చేశాను. ఏమను ఎక్కడుంచాలి? అమ్మ జవాబు ఇచ్చేసింది నాకు. తనకు ఏం సంబంధం లేదని. చెల్లాయి పాపను కూడా చూడనివ్వలేదు. బడిలో సూటిపోటి మాటలు భరించటం కష్టంగా ఉంది. ఆ రోజే హేమను ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశారు. ఇద్దరం ఆసుపత్రి ముందున్న గార్డెన్లో కూర్చున్నాం.
మీరు మీరు బాధపడుతున్నారా? పాలిపోయిన ముఖంతో అడిగింది హేమ. నిన్ను తీసుకొచ్చినందుకు కాదు, మన చుట్టూ ఉన్నవారి ప్రవర్తనకు. మృదువుగా ఆమె చేయి నొక్కాను. నేను మెట్రిక్ పాస్ అయ్యాను. ఏదైనా ఉద్యోగం దొరకదా? ప్రయత్నం చేద్దాం అన్నాను. విడాకులు లభించే వరకు ఎక్కడో ఒకచోట ఉంచాలి. సంఘ సేవికురాలు, సాంఘిక విప్లవం తెచ్చిన వీరవనిత కరుణామయి గుర్తుకు వచ్చింది. ఉత్సాహంగా లేచాను. రిక్షా చేసుకుని ఇద్దరం ఆమె ఇంటికి వెళ్ళాం. ఖద్దరు దుస్తులలో అతి సాధారణంగా ఉన్న ఆమెను చూడగానే నమస్కరించబుద్ధేసింది. ఓపికగా హేమకథ చెప్పాను. విడాకులు లభించే వరకు ఆశ్రయం ఇవ్వమని కోరాను. ఏమయ్యా, ఇదేం సానికొంప అనుకున్నావా? ఏమ్మా, శ్రీపతి లాంటి వారి సాహచర్యం మరో జన్మ ఎత్తినా దొరుకుతుందా? హైదరాబాద్ మొత్తం కొనగలడు. తలవాచే చీవాట్లు పెట్టింది. తిరిగిన చోట్లు, జరిగిన అవమానాలు రాస్తే అదో గ్రంథమవుతుంది. పురుషుల కంటే స్త్రీలే నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించారు. పది గంటల రాత్రి హోటల్ గది తప్ప మరే ఆశ్రయం దొరకలేదు. కలాలు కదలంగానే కాదు, స్త్రీకి తోటి స్త్రీ పట్ల హృదయాంతరాళంలో నుండి పుట్టుకురావాలి సానుభూతి. మర్నాడు భారంగా బడికి వెళ్ళాను. లీజర్ పీరియడ్ ఉంటే స్టాఫ్ రూమ్కు ఎందుకని బయట చెట్టు కింద కూర్చున్నాను. ఫ్యూన్ నర్సయ్య వచ్చాడు. మీకోసం ఎవరో వచ్చారు సార్. ఎవరు? అతని వెనకాల వెళ్ళాను. శ్రీపతి ముఖం చూసి తల వంచుకున్నాను. ఆనంద్. అతని పిలుపులో కోపం లేదు, ఏదో రాజీకి రావాలనే ఆదుర్దా ఉంది. క్షమించండి శ్రీపతి గారు, హేమలత కోలుకుంది. ఆమెను హింసించనని మాటిస్తే మీ వెంట వస్తుంది. అక్కర్లేదు ఆనంద్, నాది పొరపాటే. ఈ వయసులో పెళ్ళేమిటి? సుధా వాళ్ళ అమ్మే ద్వితీయ కలత్రం నాకు. నేను స్వయంగా నా చేతుల మీదుగా మీకు వివాహం జరిపిస్తాను. నమ్మలేకపోయాను. ఇదేదో కుతంత్రం కాదు కదా? నమ్మకం కలగటం లేదు కదా? ఆయన నవ్వారు. ఆయన మాట ఆయన నిలుపుకున్నారు. మర్నాడు పేపర్ల నిండా ఆయన ఫోటోలే. ఆయన త్యాగనిరతిని, విశాల భావాలను కొనియాడారు. నేను హేమలతను రక్షించడానికి మరో దారి లేక వివాహమాడాను. భార్య అనే హక్కుంటే తప్ప స్త్రీ ఒక పురుషుని అండలో ఉండలేదు. సరి అయిన జోడి కుదరాలని ఇన్నాళ్ళు చూశాను. యువకులకే సాహసం, తెగింపు ఉండాలని ఆనందును అంగీకరింపజేశాను. ఇలా సాగింది ఆయన స్టేట్మెంట్. నాకు నవ్వు వచ్చింది. ఇదో చదరంగపు టెత్తు. రాబోయే ఎన్నికలకు రాజమార్గం. భారతరత్న అనే బిరుదు ఇందిరమ్మకు ఇచ్చారు. ఈయనకిస్తే బావుండేది. హేమ పడి పడి నవ్వింది. ఇంత పెద్ద పట్టణంలోనూ మాకిల్లు దొరకలేదు. ఈ ఫోటోలు శ్రీపతి పుణ్యమా అని పేపర్లలోకి ఎక్కాయి. ఒకచోట రెండు గదులు దొరికాయి. కానీ అక్కడ నివసించే వారంతా సిగరెట్ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు. హేమ, ఇక్కడ ఉండగలవా? మనసులో కల్మషాలు లేకుండా మోటుగా నాలుగు తిట్టుకున్న సానుభూతి, భూతదయ ఉంది ఈ కార్మికులలో. నాకేమీ ఇబ్బంది లేదు అన్నది హేమ. వారం రోజులలో హేమ అన్నమాట నిజమని తేలింది. చిరునవ్వుతో గుమ్మంలో నిల్చుండే హేమ ఒకరోజు అలా కనిపించకపోతే నాకు ఏదో అశుభంగా తోచింది. హేమ మూర్తిభవించిన శోకదేవతలా ఉంది. ఆమె ఆమె చాలాసేపు ఏడ్చింది అనటానికి కళ్ళు ఉబ్బి ఉన్నాయి. ఆదుర్దాగా చేయి పట్టుకున్నాను. అసలు ఏమైంది హేమ? మీ అమ్మ చెల్లి వచ్చారు. మిమ్మల్ని వదిలిపోతే వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. నువ్వేమన్నావు? హేమ కళ్ళు నా నుండి ఏమీ దాచలేవు. ఆమె ఏమందో అర్థమైంది. డబ్బు అక్కర్లేదు, నేను ఆయన జీవితంలో నుండి తొలగిపోతాను అన్నావు కదూ?
జవాబుగా నా భుజంపై తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇటు చూడు హేమ, నాలుగు సంవత్సరాలు ఏడ్చావు చాలదా? ఆమెను నాకు అభిముఖంగా తిప్పాను. ఇక నుండి నీ పెదవులపై చిరునవ్వు తప్ప కంటిలో తడి నేను చూడకూడదు. ఆనంద్, జీవితాన్ని మనం ఒక కోణం నుండే చూశాము, రెండవ కోణం నుండి ఆలోచించలేదు. రేపు మన పిల్లలు పూర్తి చేయలేకపోయింది. నాకు నవ్వు వచ్చింది. ఆపేశావేం? మన పిల్లల్ని వెలివేస్తారని కదు నీ భయం? బూజుపట్టిన భావాలు ఒక్కొక్కటే మలుపుకుపోతున్నాయి. మన పిల్లల కాలం నాటికి సంఘం ఇలాగే ఉండదు. ఓదార్చాను. మీ అమ్మగారు చెప్పు, ఆగావేం? ఇరుగు పొరుగులను అందరినీ పిలిచి యాగి చేశారు. రేపటి నుండి వాళ్ళు నా ముఖాన పీడ చల్లేస్తారు. అవును, ఆ ఇల్లే కాదు, ఆ ఊరే వదలాలి. ఎలా? నా వల్ల మీకు చాలే తెలివి. మృదువుగా కసురుకున్నాను. హేమ కోసం ఏదైనా త్యాగం చేయాలనే నా ఆరాధన ఆమెకు ఏం తెలుసు? భోజనం తర్వాత హేమ ఒడిలో తలపెట్టుకు పడుకున్నాను. ఆమె ముఖం అలా గంటలు గంటలు చూడటం నాకు సరదా. అకస్మాత్తుగా డిఈఓ గారి మాటలు తలుక్కున నా మదిలో మెరిశాయి. ప్రతివాడు పట్నంలో ఉండాలనుకుంటే ఎలా? మొండిచింత అనే ఊరుందయ్యా, సౌకర్యాలు లేవనుకో. మరక్కడ హైస్కూలు తీశారు కదా, ఒక్క గ్రాడ్యుయేటు వెళ్ళడు. ఎవరిని వేసినా ఏదో సాకు, లేదా పైవారి రికమెండేషన్ తెస్తారు. మనం బాగుపడేది ఎప్పుడో. నిజంగా నేను పెడితే? అవును, హేమ సమక్షమే నందనవనం అవుతుంది. ఒకరిని ఒకరం చూస్తూ జీవితాంతము గడపవచ్చు. హేమ అరిచాను. ఏమిటి భయంగా చూసింది. మనం ఈ ఊళ్ళో ఉండం అన్నాను. మర్నాడు ఉదయమే డిఈఓ గారి దగ్గరికి వెళ్ళాను. మొండిచింతకు రైలు ప్రయాణం చేయాలి. తర్వాత బస్సులో ఇరవై మైళ్ళు వెళ్ళాలి. బస్సు దిగాక పది మైళ్ళు ఎడ్ల బండిలో ప్రయాణం. మూడు మైళ్ళు బండిలో ప్రయాణం చేసేసరికి విసుగు వచ్చింది. నా ఒడిలో తలపట్టి హాయిగా నిద్రపోతుంది హేమ. తెలతెల వారుతుండగా ఊరు దగ్గరికి వచ్చాం. హేమ ముంగురులు సవరిస్తుంటే ఎన్నో విషయాలు కళ్ల ముందు కదిలాయి. జనవరి ఇరవై ఎనిమిదిన వివాహం, ఫిబ్రవరి పదిహేను లోపలే ఎన్ని మార్పులు. కులపాంసకురాలు నా కొడుకును నాశనం చేసింది అని అమ్మ, అన్నయ్య ఎంతకు తెగించాడని చెల్లి అనుకొని ఉంటారు. కోపం తగ్గాక వారే అర్థం చేసుకుంటారు. సార్, ఇదిగో ఇదే పెద్ద గుడి, దండం పెట్టుకోండి, బండివాడి హెచ్చరిక వినిపించింది. ఆలయం ముందు బండి ఆగింది. బయటి నుండే నమస్కరించాను. భగవంతుడా, నీ ఉనికే సత్యమైతే ఈ మనుషుల్ని మనుషులుగా చేయి, మాటలకు చేతలకు సంబంధం ఉండాలని వారిని ప్రేరేపించు అని ప్రార్థించాను. దిగరా సార్? సూచిగా మరోసారి వస్తాను, పద. ఉషోదయమైంది. మా జీవితాలలో కూడా ఉషోదయం అయినట్టే అనిపించింది. అది మరిచి నిద్రపోయే హేమను మైమరిచి చూడసాగాను. బండి ఊళ్ళో ప్రవేశించింది.